కేసీఆర్ చేసినంత దౌర్జన్యం, దొరల పాలన, కుటుంబం పాలన.
ఆహా, దొరల పాలన,
మొన్న కట్టింది ఐదు సంవత్సరాలు పూర్తి కాలేదు, అప్పుడే డ్యామేజ్ అంటే ఏంది?
అవును,
మా ఇట్లా అంటే ఏమంటారు, మా మీద దుమ్మెత్తి పోస్తున్నారు అంటారు. ఇప్పుడు నేను మాట్లాడుతున్నా నేను మాట్లాడుతున్నానా ఇప్పుడు నేను ఈ నా మాట లేని వాళ్ళు ఏం చేస్తారు, ఆయన పక్క కాంగ్రెస్ వాది అంటారు.
ఉన్న వాస్తవం కదా అది. పరిపాలన మీకు ఎట్లా అనిపిస్తుంది?
ఎట్లా అనిపిస్తుంది అంటే ఇప్పుడు ఫస్ట్ స్టార్ట్ అయింది. ఇప్పుడు
Prajapalana అన్ని చేసిండు అనుకో మంచిగానే అనిపిస్తుంది.
అవును
అంత అనుభవం ఉన్న వాళ్ళు దాన్ని బట్టి ఇప్పటికీ రెండు సార్లు కేంద్రం పోయి పెండింగ్ నిధుల కొరకు తిరుగుతున్నారు.
అవును
మా పార్టీ మీ పార్టీ అనుకున్నా.
అవును
ఇప్పుడు అయ్యా మా యువజన హామీల మా రాష్ట్రానికి ఏమేమి వచ్చే ఉన్నాయి, ఈ పెండింగ్లో ఉన్నాయంటే ఎన్నో లక్షల కోట్లు ఉన్నాయి.
అభివృద్ధి పనుల గురించి. అవును అవునవును
మొన్న ఆర్థిక మంత్రిని కలిసిరు.
అవును
ఆయన మనకు ఒక గవర్నమెంట్ వాళ్ళని ఊళ్ళోకి పంపించి రాసుకోవడం అనేది అదొకటి మంచిది ఉంది అనుకో. అది ఇంకా ఎంతవరకు ముందు పోతా అనేది చూడాలి మనం. మన వరకు వచ్చి రాసుకుంటున్నారు కాబట్టి మనకు మంచిదే.
అవును అవును
ప్రతి ఎలక్షన్లో ఐదు సంవత్సరాలకు ఒకసారి జరిగినప్పుడల్లా ఒకరొకరు కాజాలు తయారు చేస్తారు, జిరాక్లు తయారు చేస్తారు, ఇదే కథనే అయిపోయింది.
అవును
ఇప్పుడు వాళ్ళైతే ఊరికి వచ్చి రాసుకున్నారు, దాన్ని ఎంతవరకు ముడుతుంది, ఏం జరుగుతుంది మనకు మేలు అనేది ఇంకా చూడాలి.
అవును ఆహా.
ఇప్పుడు ఇంకా ఇప్పుడు కొత్తగా వచ్చింది కదా ప్రభుత్వం, ఇది చేస్తాడేమో అని అనిపిస్తుంది. మరి ఈయన ప్రభుత్వం ఎట్లా చేస్తేనే బాగుండే, ఇక లేదంటేనే మరి ఇది టీఆర్ఎస్ లెక్కనే.
అదే అదే
ఇప్పటికైతే ఈయన ఇంతవరకు మంచిగానే చేసి ఎట్లా గడుతుంది కళ అయితే. ఎందుకంటే ఇంతవరకు కేసీఆర్ చేసే పరిపాలన ఏమంటే ఉన్న వాళ్ళకి పొలాలు వంద ఎకరాలు ఉన్నాయంటే వాళ్ళకే డబ్బులు పోయా.
అవును
బీద వాళ్ళకి ఎక్కువ ఎకరం ఉంటే వానికి ఐదు వేలు వస్తే వాడు దావాల పోయి కుక్కొని ఎంజాయ్ చేస్తాడు, అయిపోయి నాకు పెద్దగా అనిపించాయి.
అవును
కానీ ఇంకా డబ్బులు తీసుకుంటాడు ఏడబెగ్గ లంచాలు దళిత భూములు కానీ దళిత బంధు అంటే ఎవరికి వేయలే, పూర బీద వాళ్ళకి ఇంటికి వచ్చి చెక్ చేసి వేయలే.
అవును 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 అవును
వాళ్ళు ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో వాళ్ళకి ఇస్తున్నాడు కదా, అందు గురించి ఈసారి ఓడిపోయారు కేసీఆర్.
అవును ఓడిపోయారు. ఏ విధంగా చెప్తారు కేసీఆర్ కంటే రేవంత్ రెడ్డి మంచి పరిపాలన?
కేసీఆర్ కన్నా కేసీఆర్ చేసినంత దౌర్జన్యం, దొరల పాలన, కుటుంబం పాలన.
ఆహా, దొరల పాలన,
పథకాలు పెట్టినా కానీ నంది లేవు.
హామీలు చెప్తాడు కానీ ఇష్టం లేదు. ఇప్పుడు చెప్పినట్టు ఐదేళ్ల నాటి దిగేటప్పుడు ఇస్తాడు, అట్లా దొంగ హామీలు చెప్తాడు.
అవును, అది ఎలక్షన్ల ముందల ఏదైనా అమలు చేస్తారు.
దిగిపోయేటప్పుడు అప్పుడు ఇది చేస్తాడు.
రైతు బంధు వేస్తాను ఏడా సంగారెడ్డిలో చెప్పా హరీష్ రావు, రేపు పొద్దున టింగ్ టింగ్ మోగుతాయి మీవి అని.
అవును,
ఆ కమిషనర్ ఏం, ఎలక్షన్ కమిషనర్ ఏం చేసే, ఈ ఎలక్షన్ ప్రచారం చేయొద్దు అని చెప్పి వేసే రైతు బంధుని ఆపేసారు వాళ్ళు.
మెసేజ్లు వస్తాయి. అవును,
వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేశారు. అవి ఇలా కౌంటింగ్ స్టార్ట్ కాగానే లీడ్ కాంగ్రెస్ లీడ్ కాగానే ఉన్న ఖజానాకు కాల్ చేసేసారు ఇచ్చుకోండి.
అది కాంట్రాక్ట్లకే ఇచ్చుకున్నారు ఎవరెవరు
మళ్ళీ ఇప్పుడు రైతు బంధు అయ్యా అంటే ఎక్కడికి వెళ్తే చేస్తారు, ఉన్న డబ్బు ఖజానా ఖాళీ చేసి పెట్టి వెళ్ళిపోయారు వాళ్ళు.
అంటే.
ఫ్రూల గొర్రె గొర్రెల దుళ్ళు కట్టించాడు కోట్ల రూపాయలు.
అవును అవును అమౌంట్ కూడా కట్టిపించుకున్నాడు దానిలో.
ఇప్పుడు ఏం కప్పుకున్నాడు, కట్టించుకున్నాడు నలభై రెండు వేలు నలభై రెండు వేలు.
నలభై నాలుగు నలభై నాలుగు ఏళ్ళు మేము గట్ట ఆరు నెలలు.
అవును,
విద్యార్థులు విద్యార్థులతో ఏమీ చేయలే తెలంగాణ ప్రభుత్వం.
నిరుద్యోగులకు.
నిరుద్యోగులకు చాలా అవకాశం. డిగ్రీ ఎంబీబీఎస్ చదివిన వాళ్ళు ఉండరు, వాళ్ళకి ఏం జాబులు వేయలేదు. కాబట్టి కేసీఆర్ కూడా రెండు మూడు పథకాలు ఏం ఉపయోగపడలేదు జనానికి.
అవును, అదే వాళ్ళని పట్టించుకోలేదు.
వాళ్ళని పట్టించుకోలేదు, విద్యార్థులను ఏం పట్టించుకోలేదు.
ఇప్పుడు కారణం ఏందంటారు కేసీఆర్ ప్రభుత్వం ఓడిపోవడానికి?
ఓడిపోవడానికి నిరుద్యోగుల వల్లనే ఓడిపోయిండు.
పెద్ద ఎఫెక్ట్ నిరుద్యోగులదే.
పెద్ద ఎక్కువ నిరుద్యోగులు వాళ్ళు నిరుద్యోగులు వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పడం మాకు ఉద్యోగం రాలేదు, దీనివల్ల చాలా మంది ఓటు కేసీఆర్కి వేయలేదు.
ఉమ్. ఉమ్. ఆ.
దీన్ని బట్టి నిరుద్యోగుల వల్లనే కేసీఆర్కు పెద్ద దెబ్బ పడింది.
పడింది. అయితే ఈ ప్రభుత్వం కూడా నిరుద్యోగుల పట్ల కొద్దిగా
నిరు ఈ ప్రభుత్వం పట్ల ఆయన చేసిన పథకాలు, లక్ష ఉద్యోగాలు ఇవి వేస్తేనే ఆయన ఏమన్నా అవకాశం ఉంటుంది, లేకపోతే చాలా ఘోరమైన పరిస్థితి ఉంటుంది.
ఉమ్. అవును. అదే ఆల్రెడీ చాలా ఇబ్బందులు ఉన్నారు నిరుద్యోగులు.
చాలా ఇబ్బందులు ఉన్నారు నిరుద్యోగులు. నిరుద్యోగులకు చెప్పిండు కదా.
ఉమ్.
ఇంకోటి ఎక్కిన వారం పది రోజుల్లో లక్ష రూపాయలు రుణమాఫీ, రెండు లక్షల రుణమాఫీ అని చెప్పిండు.
అవును.
కాబట్టి దీనివల్ల కే రేవంత్ రెడ్డి గారు కూడా దీన్ని చాలా ఆలోచన చేసి చేయవలసిన పని ఉంది.
రైట్. అదే.
ఏం చెప్పినా గ్యారంటీ చెప్పినవన్నీ వాళ్ళు అమలు చేయాలి. అమలు చేసి అందరికి రైతులకు కానీ ప్రతి ఒక్కరికి కానీ హామీ ఇచ్చినవన్నీ నెరవేరాలి.
అవును. అవునవును.
అట్లయితే మంచి వచ్చేసరికి కూడా తనకు ఛాన్స్ ఉంటుంది అనమాట.
ఛాన్స్ ఉంటుంది. అయితే ఇప్పుడు పథకాలు సక్సెస్ కావాలని అంటారు కదా, మరి ఇంతకుముందు ప్రభుత్వం ఉన్నప్పుడు ఆరు లక్షల కోట్ల అప్పు అయింది మన రాష్ట్రానికి.
అవును అవును
మరి ఇప్పుడు ఈ పథకాలు కూడా అమలు చేసారు అనుకో ఫ్యూచర్ లో, మరి మన రాష్ట్రం పైన ఇంకా అప్పు పెరిగే అవకాశం ఉందా తక్కువ ఉందా?
అవును. ఈ ప్రభుత్వం చూస్తేనే అప్పు తగ్గే అవకాశం ఉంది.
ఏ విధంగా?
ఏ విధంగా అంటే కొన్ని భూములకి వేల ఎకరాలకి రైతు బంధు వేస్తుండే అవి, కాబట్టి ఇప్పుడు ఐదో పదో చెప్పిండు రేవంత్ రెడ్డి గారు.
అవును. అవును.
దాన్ని బట్టి చాలా అప్పు అయ్యే అవకాశం లేదు. ఈ పరిస్థితి తప్పు తగ్గుతుంది.
ఆహా, అప్పు తగ్గు తగ్గుతుంది. ఆ.
ఇంకో విషయం, చనిపోయిన వాళ్ళకి ఐదు లక్షలు అవి ఇస్తుండే, అది కూడా తీసేస్తే ఇంకా మంచిగానే ఉంటుంది.
అవును. ఆ. ఆ.
కాబట్టి అప్పు తగ్గే అవకాశం ఉంది ఈ ప్రభుత్వంలో.
ఆహా.
ఇవన్నీ కొన్ని పథకాలు తీసివేస్తే రైతు బంధువు అవి.
ఉమ్. ఉమ్.
మొన్న అసెంబ్లీ పెట్టి శ్వేతపత్రం విడుదల చేసిన మా ప్రభుత్వాన్ని బదనం లేపుతున్నారు అని ఎత్తెత్తి పోసి దుమ్ము వాళ్ళ మీదనే. మరి శ్వేతపత్రం ఇవ్వాల్సిందే కదా.
అవి ఇవ్వాల్సిందే.
నువ్వేం చేసినావు పది తొమ్మిది పది సంవత్సరాల పరిపాలనలా నువ్వు ఎంత అప్పులు చేసినావు, ఎక్కడ దేనికి ఏదేది డివైడ్ చేసినావు అనేది నీ నీ నువ్వు వెళ్ళిపోయే ముందు నీది చూపెట్టాలి కదా జనంకి.
అవును. చూపెట్టాలా? అవును.
ఇలా ధర్మమా కదా?
మరి అది అడుగుతుంది, అది అడుగు
అది ఆ శ్వేతపత్రం ఎందుకు విడుదల చేస్తున్నారు అంటే దాంట్లో అర్థం ఏముంది?
అంటే బయటికి ప్రజలకు తెలియవద్దు.
ప్రజలకు తెలియకూడదు మేము చేసింది, ప్రజలకు తెలియకూడదు అంటే అర్థం, దాంట్లో అర్థమేమి?
ఆ, మనం చేసిన పనులు ఏవి ప్రజలకు తెలియకూడదు. ఆ, అది ఇప్పుడు మనం ఏం చెప్పాలి, ప్రజలు ఏం అడగాలి, ఆ లెక్కలు కావాలా వద్దా మనకి?
లెక్క కావాల్సిందే. మరి నువ్వేం ఏం చేసి ఇప్పుడు కాళేశ్వరం కట్టినావు, దానికి ఎవడు ఇంజనీర్ లేడంట, సబ్ కాంట్రాక్టర్ అంతా మొత్తం కాంట్రాక్టర్ సబ్ కాంట్రాక్టర్లే.
ఆ, అవును.
వీళ్ళే కేసీఆర్ ఇంజనీరే, హరీష్ రావు ఇంజనీరు.
ఆ, వాళ్ళ ఉమ్, మొత్తం లక్ష కోట్లు గంగా పాలు అవుతున్నాయి.
చూడు దాని పరిస్థితి ఏమైంది? ఎనభై ఐదు ఎనభై ఐదు లక్షల కోట్లు, లక్ష కోట్లు అంటున్నారు ఎస్టిమేట్.
ఉమ్. ఆ, దాటింది లక్ష కోట్లు.
వాస్తవ పరిస్థితులు అంటే ఎనభై ఐదు లక్షల కోట్లు
యాక్చువల్ దాని ఎస్టిమేషన్ అంతా ఫస్ట్ ముప్పై వేలు నలభై వేల కోట్లు అన్నారు, తర్వాత పెరిగింది.
పెరిగి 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 ఎనభై ఐదు లక్షల కోట్లకు వచ్చిపోయింది అది.
ఉమ్.
ఇప్పుడు చూడు అవి కుంగిపోయింది, డ్యాంలో నీళ్ళన్నీ మూటి ఖాళీ చేసి పెట్టేశారు. ఎవరు సొమ్ము అది?
అవును.
ఓ ఏనాడో తాతల నాడు మనం బట్టకు ముందు నుంచి చేశారు. ఏది కడెం నారాయణ రెడ్డి డ్యామ్, శ్రీశైలం, సాగర్ ఇవన్నీ చేశారు కదా.
ఆ.
అవి ఇవన్నీ వంద సంవత్సరాల చరిత్ర ఉంటుందేమో ఇంచుమించు దానిది.
అవునవును.
మరి ఈ రోజుకు దానిలో లీకేజీ డ్యామేజ్ లేనిది. మొన్న కట్టింది ఐదు సంవత్సరాలు పూర్తి కాలేదు, అప్పుడే డ్యామేజ్ అంటే ఏంది?
అవును.
మా ఇట్లా అంటే ఏమంటారు, మా మీద దుమ్మెత్తి పోస్తున్నారు అంటారు.
ఉన్న వాస్తవం కదా అది.
మాట్లాడుతున్నా, నేను మాట్లాడుతున్నానా ఇప్పుడు? నేను ఈ నా మాట లేని వాళ్ళు ఏం చేస్తారు, ఆయన పక్క కాంగ్రెస్ వాది అంటారు.
వా- అది కాదు, ఉన్న వాస్తవం కదా. కాంగ్రెస్ వాదన ఎందుకంటే ఉన్న వాస్తవం.
వాస్తవం మాట్లాడకపోతే కాంగ్రెస్ రేవంత్ రెడ్డి మనిషి అంటారు అంటారు.
కాంగ్రెస్ రేవంత్ రెడ్డి మనిషి అంటారు ఎవడైనా.
అవును అవునవును, అందరూ అదే అర్థం చేసుకుంటారు.
అది సమాజంలో ఇట్లా అర్థం చేసుకుంటారు. ఈయన ఎందుకొరకు మాట్లాడిండు అని ఎవరు అర్థం చేసుకోరు, అది అవసరం లేదు.
మన ప్రజలకు నష్టం జరిగేది ఎవరికి అవసరం లేదు. ఎవరి తరపున మాట్లాడుతున్నది ప్రజలు.
ఎవరి తరపు అంటే ఈయన వారే కాంగ్రెస్ మనిషి పక్క అతను.
ఆ, అవును, అది కాదు మనకు కావాల్సింది. ఇప్పుడు పబ్లిక్ అనుకునేది మనతో పని లేదు, ఉన్న వాస్తవం మనం మాట్లాడాలి, ఏ పార్టీ అయినా ఉండాలి.
ఇది వాస్తవ పరిస్థితి అయితే ఇది.
అవును.
నేను ఎనభై మూడు నుంచి టీడీపీ, అప్పటి నుంచి మొన్నటి వరకు మా ఊర్లో మేము టోటల్గా ఈ రోజు నుంచి ఆ రోజు వరకు ఎంపీటీసీ సర్పంచ్ మొత్తం ఇండిపెండెంట్గానే గెలుచుకున్నాం.
ఉమ్. ఓకే ఓకే
టీఆర్ఎస్కి ఒక సీట్ రానిచ్చినాం. మొన్న బై మిస్టేక్లో ఒకటి వచ్చింది, ఒక సర్పంచ్ గెలుచుకున్నారు వాళ్ళు.
రైట్.
వాళ్ళు చేసిన తప్పులు బయట పెడుతున్నారు.
అవును, అది వీళ్ళ ఐదు సంవత్సరాల తర్వాత మనం మాట్లాడచ్చు.
వీళ్ళు ఐదు సంవత్సరాలు ఏం చేస్తారో తెలియదు. మళ్ళీ ఇంకోటి వస్తాడు, మళ్ళీ ఇంకోటి బయట పెడతాడు.
కానీ మాక్సిమం ఇదైతే కరెక్టే, ప్రాసెస్ అయితే కరెక్టే. ఇప్పుడు వాళ్ళు ఏమేమి తప్పులు చేసినారో అదైతే బయట పెట్టాలి, ప్రజలకు తెలియాలి.
పెట్టాలే కదా,
ఎందుకంటే ప్రజలకు తెలియదు కాబట్టి ప్రజల ప్రజల మధ్యకి చెప్పాలి వాళ్ళు కూడా ఏమేమి చేసి.
తెలియాలి, టైం పడుతుంది. వాళ్ళు చెప్పిన తర్వాత వీళ్ళు పథకాలు అమలు చేస్తారు కాబట్టి వీళ్ళు టైం పడుతుంది.
అవును
ఈ ఐదు సంవత్సరాలు వీళ్ళు చూస్తాము, వీళ్ళు మంచి చేయలే, వాళ్ళు చేసిన తప్పులు మళ్ళీ ఒకటి చేయకుండా అరికట్టాలని మా అభిప్రాయం.
అవును. ఆ, ఆ, మన అదే అందరి ఆలోచన, ప్రజల ఆలోచన కూడా ఇదే విధంగా ఉండాలి.
తప్పు వాగ్దానాలు ఇవ్వద్దు, అప్పులు చేయొద్దు, మీరు తప్పు చేయొద్దు, మమ్మల్ని తప్పు చేపియొద్దు,
రైట్ రైట్. అదే ఇంతకుముందు ఇప్పుడు ఈ ప్రభుత్వం అయితే ఇంతకుముందు అప్లై అయినాయి కాబట్టి దానిని కొంచెం కంట్రోల్ చేయడానికి.
కంట్రోల్ చేయండి. వాళ్ళ లేక మీరు కూడా చేయొద్దు మోసం.
ఆ, అవునవును. ఇప్పుడు ఎంత కొన్నా ఫ్యూచర్ లో ఇప్పుడైనా మనమే కట్టాలి,
అప్పుడైనా మనమే కాదు.
మనం ఇప్పుడు వీళ్ళు వీళ్ళు కూడా మళ్ళా అతను పది కోట్లు చేసిన అనుకో, వీళ్ళు ఇరవై కోట్లు కూడా చేయొచ్చు.
అప్పుడైనా మనం కట్టాలి. ఏ ప్రభుత్వం వచ్చినా కొంచెం. అవును, ఇరవై కోట్లు కూడా చేయొచ్చు. అదే ఇప్పుడు ఆరు లక్షల కోట్లు అయింది, అది ఇప్పుడు పది పన్నెండు లక్షల కోట్లు కూడా అవుతుంది ఫ్యూచర్ లో అవుతుంది.
అవుతుంది.
అది మొత్తానికి మనమైనా భారం
మనం.
అట్లా.
పడుతుంది.